నిజమే అయినప్పుడు ఈ భూమి మీద మీరు చెప్తున్నట్టు ఇప్పుడు ఏ బీసీ నుంచి ఉన్నప్పుడు ఉన్నాయనుకుంటే యేసుక్రీస్తు ఈ యొక్క జీసస్ ఇదంతా నిజమే అయితే మరి ముస్లిము, హిందూ, సిక్కు, సాయి అని తర్వాతనే వచ్చి ఉండాలి మీరు అన్న ప్రకారం.
అవును, అవును,
మరి నిజమే ఉన్నప్పుడు అబద్ధాలు ఎట్లా పుట్టినాయి?
నిజముంది కాబట్టి అబద్ధం పుట్టింది.
పుట్టకూడదు.
మరొకసారి చెప్తున్నాను, చెప్తాను
మామూలు మనుషుల మధ్యలో అయితే పుట్టొచ్చు, బట్ దేవుడికి అపోనెంట్కి అబద్ధం ఎట్లా పుట్టింది?
దానికి చెబుతాను. ఆదికాండం అని బైబిల్లో మొదటి పుస్తకం అది. ఆదికాండంలో మొదటి పుస్తకం ఏంటంటే, దేవుడు మానవుణ్ణి తయారు చేసిన తర్వాత, స్త్రీని పురుషుణ్ణి స్త్రీని చేసిన తర్వాత దేవుడు వారి వరకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మీరు ఈ తోట చెట్లలో ఉన్నటువంటి ఏ ఫలాన్నైనా మీరు తినండి, కానీ ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మీరు తినకూడదు, తినే దినాన మీరు నిశ్చయంగా మరణిస్తారు అని దేవుడు చెప్పాడు. ఆ చెప్పినప్పుడు దేవుడు లేనటువంటి సమయంలో అపవాది వచ్చి ఆ మానవులతో చెప్పిన మాట ఏంటంటే, మీరు నా మాట వింటే నేను మిమ్మల్ని దైవములుగా చేస్తాను, దేవుళ్ళుగా చేస్తాను అని చెప్పడం జరిగింది. అబద్ధం చెప్పడం జరిగింది. అంటే ఏం చెప్తుంది ఈ సంఘటన అంటే, దేవుడున్నాడు, దేవునికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి దుష్ట శక్తి, బైబిల్ పరిభాషలో అయితే అపవాది సాతాను ఉన్నాడు. దేవుడు ఆ చెట్టును చూపించి ఆ ఫలాన్ని తిన్నప్పుడు మరణిస్తారు అని చెబితే మానవుడికి, దాన్ని చూపించి అపవాది మీరు ఆ ఫలాన్ని తిన్నప్పుడు మీరు దైవములు అవుతారు, దేవుళ్ళు అవుతారు అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అంటే ఒకే ఫలము, ఒకే విషయము, దేవుడిచ్చిన డెఫినేషన్ ఏంటంటే మరణిస్తారు అని, కానీ అపవాది ఇచ్చిన డెఫినేషన్ ఏంటంటే మీరు దేవుళ్ళు అవుతారు అని. కాబట్టి బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడున్నాడు, దేవునికి వ్యతిరేక దిశలో పనిచేస్తున్నటువంటి అపవాది శక్తి ఉంది. మీరు ఏమన్నారు అంటే నిజం ఉన్నప్పుడు అబద్ధం పుట్టకూడదు కదా అని. ఆదికాండం 3వ అధ్యాయంలో చెప్పబడిన మాట ఏంటంటే, దేవునికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తి ఈ లోకంలో ఉంది, దాన్ని అపవాది అంటారు. కనుక దేవుణ్ణి కనుమరుగు చేయడానికి, దేవుని దగ్గరికి మానవుని రాకుండా చేయడానికి ఈ అపవాది ఎప్పుడు నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటాడు. దేవుని నీతికి వ్యతిరేక దిశలో దుర్నీతిని నీతిగా చూపించేటువంటి అపవాది పనిచేస్తున్నాడు. అలా దేవుణ్ణి మానవుడికి కనుమరుగు చేయడానికి కొరింథీయులు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం నుంచి, క్రీస్తు మహిమ ప్రకాశం వారికి కనబడకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములు గుడ్డితనం కలుగజేసింది అనే మాట వ్రాయబడింది. ప్రభువైన యేసుక్రీస్తు వారి సువార్త ప్రకాశము మానవుడి మీద పడకుండా మానవుడి మనోనేత్రాలకి అపవాది గుడ్డితనం కలుగజేసింది అనే మాట వ్రాయబడింది. కాబట్టి నిజం ఉన్నప్పుడు నిజమే ఉండాలి కదా, అబద్ధం ఉండకూడదు కదా. మీరు అన్నటువంటి మాటకి ఏంటంటే, దేవుణ్ణి కనుమరుగు చేయడానికి అపవాది ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందులో భాగంగా మతాల్ని,
అపవాది చేసిన పనే ఈ అబద్ధము, ఈ మతాలు, ఈ కులాలు అన్నీ అంటారు, అంతేనా?
అవును అవును,
యేసుక్రీస్తుకు రూపం ఉందా?
యేసుక్రీస్తు రూపం ఉందా అంటే దేని గురించి మాట్లాడుతున్నారు?
నేను అడుగుతున్నా, అంటే ఒక రూపం, ఒక బాడీ స్ట్రక్చర్
ఎంత 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరధారిగా వచ్చాడు అంటే ఆయనకు రూపం ఉంది, ఉంది.
ఉంది కదా, రూపం ఉంది, ఆయనకు ఒక పేరు ఉంది,
అవును, యేసు ప్రభు. అవును,
ఆయనను దైవం అని మీరు కొలుస్తూ ఉన్నారు.
అవును.
మరి అపవాదికి రూపం ఉందా?
లేదు, అపవాదికి రూపం లేదు.
దైవానికి రూపం ఉన్నప్పుడు మరి అపవాదికి కూడా ఉండాలి కదా. నిజం ఉన్నప్పుడు అబద్ధం ఉందని చెప్పిన మీరు, దైవానికి రూపం ఉన్నప్పుడు మరి అపవాదికి మీరు ఏదైతే సైతాన్ అన్నారో ఆ సైతానికి కూడా ఒక రూపం ఉండాలి కదా.
ఓకే, నేను చెప్పినటువంటి మాటని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదేంటంటే 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చాడు అని చెప్పాను. ఆయన శరీరధారిగా వచ్చాడు అంటే ఆయనకు రూపం ఉంది. కానీ అపవాది శరీరధారిగా వచ్చిందని నేను చెప్పలేదు.
అపవాది శరీరధారిగా రాదు, మరి ఎట్లా వచ్చాడు?
శరీరధారిగా రాలేదు. అపవాది ఆత్మరూపిగానే ఉన్నాడు, ఆత్మరూపిగానే ఉన్నాడు.
ఆత్మరూపిగా. ఆత్మరూపిగానే ఇప్పుడు కూడా సర్వైవ్ అవుతున్నాడా?
ఏలయనగా మనం పోరాడున్నది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలమందు దురాత్మల సమూహములతోనూ పోరాడుతున్నామని అపోస్తలుడని పౌలు మాట్లాడతాడు. ఏలయనగా మనం పోరాడుతున్న శరీరాలతో కాదు, శరీరాలతో కాదు అంటే ఆత్మలు, దురాత్మలు అనేటువంటి మాట ప్రయోగం జరిగింది కాబట్టి ఆత్మలకి రూపం లేదు. 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు కాబట్టి శరీరానికి రూపం ఉంది. ఆ రూపం ఇప్పుడు మనం గీస్తున్నటువంటి రూపం అయితే కాదు.
ఇప్పటికి కూడా యేసు ప్రభు ఉన్నాడు అని మీరు బిలీవ్ చేస్తున్నారు. ఈ సృష్టిని అంతా కూడా యేసు ప్రభువే కాస్తున్నాడు,
భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
ప్రభువే దేవుడు, అన్ని చేసేది ప్రభువే.
భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు, భూత వర్తమాన భవిష్యత్ కాలం
గతము, భవిష్యత్తు, ప్రస్తుతం అన్ని అన్ని. ఓకే, అంటే ఇప్పుడు మనం ఇదంతా నడుస్తుంది, ఈ వ్యవస్థ, ఈ సృష్టి నడుస్తుందన్న దానికి కారకుడు కేవలం ప్రభువే.
కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు.
మరి ఇంత నడిపిస్తున్న యేసు ప్రభు, మరి మీరు చెప్తున్న ఆ సైతాను ఆత్మలను చంపేయచ్చు కదా. ఇంత శక్తులున్న యేసు ప్రభువుకు, ప్రపంచాన్నే సృష్టించిన యేసు ప్రభువుకు ఒక సైతాన్ని చంపగలిగే శక్తి లేదా?
నేను ఆదికాండంలో చెప్పింది ఏంటంటే దేవుడు అపవాదిని నాశనం చేయలేక అలా ఉంచాడు అని నేను చెప్పలేదు. దేవునికి వ్యతిరేకంగా పనిచేసే శక్తి ఉంది అని మాత్రం చెప్పాను తప్ప దేవుడు దాన్ని నాశనం చేయలేక అలా ఉండిపోయిందని నేను చెప్పట్లేదు.
సరే, ఎందుకు చేయట్లేదు మీరు చెప్పండి.
ఎందుకు చేయట్లేదు అంటే ఇప్పుడు మీ కొడుకుని మీరు స్కూల్లో జాయిన్ చేశారు. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి కదా, పరీక్షలు ఉంటాయి కదా. పరీక్షలు ఉన్నప్పుడు రేపు పరీక్ష అన్నప్పుడు ఈరోజు పిల్లాడు కూర్చొని చదవడం, రాత్రి నిద్ర మేల్కొని చదవడం, తర్వాత రిజల్ట్ కోసం ఆతృత ఎదురు చూడడం, ఈ టెన్షన్ పడ్డం, ఇదంతా మీకు తెలిసే ఉంటుంది కదా.
తెలుసు ఉంటుంది.
మరి పిల్లాడు ఇంత కష్టపడ్డము, ఇంత మేల్కొని చదవడము, లేకపోతే పరీక్ష రాసి పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా, ఇంత ఇంత వ్యవహారం దేనికి?
పరీక్ష లేనటువంటి ఒక స్కూల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది కదా మీ కొడుకుని, లేదా మన బిడ్డల్ని ఎక్కడైతే పరీక్షలు బెటరు, ఎగ్జామ్స్ బెటరో ఆ స్కూల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది కదా.
మరి జ్ఞానం ఎట్లొస్తుంది
కదా, వాడికి జ్ఞానం ఎలా వస్తుంది? అలాగే మనం జిమ్కి వెళ్ళినప్పుడు మనమే ఫీజు కడతాం, జిమ్ ఫీజు కడతాం కదా, అమౌంట్ కడతాం. అక్కడికి వెళ్ళి ఏసీలో పడుకొని నిద్రపోతామంటే లేదు. అక్కడికి వెళ్ళి డంబెల్స్ ఎత్తుతాం, పెద్ద పెద్ద వెయిట్స్ ఎత్తుతాం, పుషప్ చేస్తాం, ఏంటంటే ఎక్సర్సైజ్ చేస్తాం. ఎప్పుడైతే మనం మన మజిల్కి స్ట్రెయిన్ పడుతుందో అప్పుడు ఆ ఫ్యాట్ పోతుంది కదా.
అవును.
ఎప్పుడైతే పిల్లాడికి ఎగ్జామ్ ఉంటుందో వాడికి నాలెడ్జ్ డెవలప్ అవుతుంది కదా. అలాగే అపవాది ఉన్నప్పుడే మనం దేవునికి ఎంత లోబడుతున్నామో తెలుస్తుంది, మనం దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నామో తెలుస్తుంది. కనుక దేవుని మనం ప్రేమించాలన్నా, దేవుడికి మనం లోబడాలన్నా, దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి, దేవుణ్ణి కనబడకుండా ప్రలోభ పెడుతున్నటువంటి ఈ అపవాది ఉన్నప్పుడే ఆయన మనం ఎంత ప్రేమిస్తున్నాం, ఆయనకు మనం ఎంత లోబడుతున్నాం, ఆయన అధికారాన్ని మనం ఎంత గౌరవిస్తున్నాం అన్నది తెలుస్తుంది.
తెలుస్తుంది అన్న
అపోజిషన్ ఉన్నప్పుడే అధికార పక్షం అన్నది ప్రభుత్వం బాగా పరిపాలన జరుగుతుంది.
అని చేస్తారు.
ప్రతిపక్షం లేదనుకో, అధికారంలో ఉండేటువంటి ఈ ప్రభుత్వం కూడా సరిగ్గా పనిచేయదు. కాబట్టి అపోజిషన్ ఉండాలి.
కానీ ఒక లెక్క ప్రకారం.